ఇలా మక్క బుట్టలతోటి మొక్కజొన్న కంకులతోటి ఇలా గారెలు చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీ. ఇలా చేస్తే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. నాలుగైదు రోజులు నిల్వ ఉంటాయి. ఉన్నాను. ఇక్కడ నేను ఒక ఆరు మొక్కజొన్న కంకులు తీసుకున్నానండి. తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా లేతగా ఉన్నాయి తీసుకోండి, అలాగైతే రుచి చాలా బాగుంటాయి. ఇలా అన్ని పొట్టు తీసుకున్న తర్వాత దాంట్లోకి ఇలా మధ్యలోకి ఇలా తుంచి ఇలా ఒలుచుకుంటే ఈజీగా వస్తాయండి. అన్ని మక్క బుట్టలు కూడా ఇలాగే ఒలిచిపెట్టాను. మొత్తం ఆరు తీసుకొని ఇలా ఒలిచిపెట్టాను చూడండి. ఇక్కడ నేను ఒక పదిహేను వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. దీనిపైన పొట్టేం తీయనవసరం లేదండి. ఇప్పుడు దీంట్లో ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి కారంగానే ఉన్నాయండి. ఈ మక్క గారెలకి ఎప్పుడు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోవండి. అందుకనే కారం ఉన్నాయి ఇలాంటి మిరపకాయలు తీసుకోవాలి. కొన్ని వైట్గా ఉంటాయి కదా, అలాంటివి అయితే మీరు కారం ఉండవండి. ఇలాంటివి అయితే చక్కగా కారం ఉంటుంది. కొద్దిగా అల్లం తీసుకోవాలి. తీసుకొని మంచిగా పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటిని ముందుగా అల్లం వేసుకున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దీంట్లో కొద్దిగాన్ని ఈ మిక్సీ జార్లో ఎంత పడతాయో అంతే పట్టే అంతనే ఈ జొన్నలు వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో నీళ్ళు ఏం వేయొద్దండి, వేస్తే లూజ్గా అవుతుంది, గారెలు వేయడానికి సరిగా రాదు. ఒక బేసన్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇవి నేను ఆ బేసన్లో మనం ఒలిచిపెట్టుకున్న బేసన్లోనేమో నేను ఇది పిండి వేసానండి. అందుకని ఇది వేరే దాంట్లో వేసి పెట్టాను. మళ్ళీ మిగతా దీంట్లో పట్టే అంతవరకు మళ్ళీ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం ఎన్నిసార్లు అయితే అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే మొత్తం మూడు సార్లు వేసాను. ఇది లాస్ట్ కొద్దిగానే ఉన్నాయి, అందుకే వేసి మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు దీంట్లో ఇంతవరకు మనము ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసుకోవాలి. ముందుగానే వేస్తే టేస్ట్ అనేది కరెక్ట్గా తెలియదు. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. దీంట్లో ఉప్పు కారం మంచిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకోవటం వల్ల కడుపు నొప్పి అలాంటిది ఏమీ ఉండదండి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయలు అలాంటివి వేసుకోవచ్చు, కానీ అలాంటివి వేసుకున్నప్పుడు నిల్వ ఉండవండి. చూడండి, ఇలా పిండి ఇలా కలుపుకొని కొద్దిగా తీసుకొని ఇలా చేయి పైనైనా ఒత్తేసేయచ్చు, ఏమీ అంటుకోదు. అంతవరకు పొయ్యి పైన నేను నూనె వేడి చేశాను. వేడి చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో కాల్చకండి. హై ఫ్లేమ్లో కాలిస్తే పైన తొందర కలర్ వచ్చేసి లోపట్నేమో పిండి పిండిగా అలాగే ఉంటుందండి. పిండి పిండిగా అలాగే ఉంటే తింటే కడుపు నొస్తుంది. అందుకనే కడుపు నొప్పి, మోషన్స్ అలాంటివి అవుతాయి. మంచి కాలితేనే చాలా బాగుంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చి మంచిగా వేగే వరకు కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి.